ఇదొక కొత్త డిజైన్ ఫ్రెండ్స్. డాన్సింగ్ టైప్ వస్తుంది. ఆల్రెడీ బ్యాక్ అనేది వేసేసాను, ఫ్రంట్ వచ్చేసి ఇంకా అవుతుందన్నమాట. అయితే ఈ ఫేస్ అనేది నేను కొంచెం దగ్గరుండి వేసాను, మాన్యువల్ చేంజ్ చేసుకుంటూ వేసాను అనమాట. స్కిన్ కలర్ వచ్చేసి లైట్ బిస్కెట్ కలర్ అంటారు కదా, ఈ కలర్ వేసాను. మీ హెయిర్ కూడా బ్లాక్ వేసాను. ఈ షేప్, ఫేస్ షేప్ అనేది ఇదన్నీ కొంచెం మాన్యువల్లో పెట్టుతూ దగ్గరుండి కొంచెం చేంజ్ చేసుకుంటూ పెట్టాను అనమాట. ఇవన్నీ ఏదో చూసారు, ఇది ఇలా. ఇంకా ఫేస్ అయితే కంప్లీట్ అవ్వలేదు, ఇంకో ఫోర్త్ నీడిల్ అవుతుంది అనమాట. ఇదిగోండి మాన్యువల్లో పెడుతూ చేస్తున్నాను నేను. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, నేనైతే ఇది గోల్డ్ అవుతుందన్నమాట. ఆల్రెడీ ఇది 2 నీడిల్లో పెట్టుకున్నా, ఇది ఫోర్త్ నీడిల్ అనమాట. ఇది 2 నీడిల్లో పెట్టుకున్నా నేను. ఇదంతా ఇంకా గోల్డే అనమాట. ఇక్కడ చూసారా గోల్డ్ కూడా. ఇదంతా ఇంకా మాన్యువల్తో పెట్టుకుంటూ నీడిల్స్ అన్నీ ఆపుకుంటూ, ఇక్కడ నాకు బ్లాక్ కావాలి ఈ ప్లేస్లోనే. నేనైతే ఇంకా మాన్యువల్ కనుక మనం పెట్టుకోకపోతే ఇదంతా గోల్డ్ పడిపోతుంది. అదంతా ఆఫ్ చేసుకుంటూ చేయాలన్నమాట. ఇది ఈ ఫేస్ కట్ అనేది అప్పుడు నీట్గా ఇలా వస్తుంది. బాగుంది కదా, నాకు నచ్చింది ఇది. నేనైతే ఈ డిజైన్ అనేది ఇలా కంప్లీట్ చేస్తాను, బ్యాక్ ఫ్రంట్. ఇంకా హ్యాండ్స్ ఉన్నాయి, హ్యాండ్స్ కూడా ఒకసారి మీకు చూపెడతాను. ఇలా మాన్యువల్లో పెడుతూ ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ ఇంకా డిజైన్ అనేది కంప్లీట్ చేస్తాను. హ్యాండ్స్ కూడా నేను అలాగే కంప్లీట్ చేశాను ఫ్రెండ్స్, మాన్యువల్లో పెడుతూ అది అలా కంప్లీట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe to my channel friends, please. Bye.